Good IMC friends, National Marketing Corporation నుంచి దాదాపు దుబాయ్ కన్వెన్షన్కి, అంటే అంతర్జాతీయ వేదికగా దుబాయ్లో జరుగుతున్నటువంటి మెగా ఆయుర్వేద సదస్సుకి మేమందరం కూడా రావడం జరిగింది. చాలా మంది మిత్రులకు నేను చెప్తున్నాను. సో చాలా మంది నన్ను అడుగుతున్నారు ఏంటంటే, బ్రదర్ మీరు దాదాపు 4-5 ఇయర్స్ నుంచి IMCలో ఉన్నారు, కానీ బయట మనం చూసినట్లయితే చాలా కంపెనీస్ ఉన్నాయి. బయట ఎవరైతే చూజ్ చేసుకుంటున్నారో వాళ్ళు కొన్ని రోజులు మాత్రమే చేస్తున్నారు, మళ్ళీ వేరే వేరే కంపెనీ చేంజెస్ అవుతున్నారు. అసలు Direct selling business అంటే ఏంటి అని చెప్పి చాలా మంది ఫేస్బుక్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ నన్ను అడుగుతున్నారు. My dear friends, 9th September 2016 government guidelines ద్వారా భారతదేశంలో దాదాపు అన్ని కంపెనీస్కి పర్మిషన్స్ ఇచ్చాయి. పర్మిషన్స్ ఇచ్చినప్పుడు కంపెనీ గవర్నమెంట్ ఏదైతే గైడ్లైన్స్ పెట్టిందో ఆ గైడ్లైన్స్కి అనుగుణంగా మనము బ్యాంకింగ్ సెక్టార్కి RBI, insurance సెక్టార్కి IRDA ఏ విధంగా ఉంటుందో, డైరెక్ట్ సెల్లింగ్లో కూడా Indian Direct Selling Association certified companies ఏవైతే ఉంటాయో అవి భారతదేశంలో 17 కంపెనీలు ఉన్నాయి. ఆ 17 కంపెనీలు మనం వర్క్ చేసినట్లయితే లైఫ్ లాంగ్ మనం జనరేషన్ టుగెదర్ అనేది మనం వర్క్ చేయొచ్చు. ముఖ్యంగా Direct selling రంగంలో మనం సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కంపెనీ IDSAలో ఉందా లేదా, అండ్ అదేవిధంగా కంపెనీ ప్రొఫైల్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను IMCని సెలెక్ట్ చేసుకున్నాను. IMC వచ్చేసి మన ఇండియన్ బేస్డ్ కంపెనీ, స్వదేశీ ఆయుర్వేద కంపెనీ. టోటల్గా అంటే సొంతగా R&D ఉండి, సొంతగా వేర్హౌజెస్ ఉండి, ఓన్ అసెట్స్ ఉన్నటువంటి కంపెనీ IMC. 2007లో పంజాబ్ లుధియానా బేస్డ్గా స్టార్ట్ అయింది. యావత్ భారతదేశ వ్యాప్తంగా విస్తరించి ఇప్పుడు ప్రపంచ దేశాల్లో అడుగు పెట్టాలన్న ఉద్దేశం కొద్దీ మలేషియా, దుబాయ్ ఇలాంటి దేశాల్లో విస్తరించబోతుంది. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ప్రొడక్ట్. Direct selling రంగంలో ప్రొడక్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ కంపెనీ అయితే తన ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుందో అలాంటి కంపెనీలో కనుక మనం ఉన్నట్లయితే మనం ఇందులో గెటిన్ అవుతాము. ప్రొడక్ట్ క్వాలిటీ ఆర్గానిక్ అని చెప్తే 100% ఆర్గానికే ఉండాలి. ఆ కంపెనీ తయారు చేయాలి ప్రొడక్ట్స్ని, అప్పుడు మాత్రమే మనం ఈ బిజినెస్లో రాణించగలుగుతాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లాన్. చాలా రకాల ప్లాన్లు ఉన్నాయి మన ఇండియాలో, కానీ ఇందులో యూనిలెవల్ ప్లాన్, జనరేషన్ ప్లాన్ అంటే చైన్ సిస్టమ్ కాకుండా, మ్యాచింగ్ ఇన్కమ్ కాకుండా, లెఫ్ట్ రైట్ సిస్టమ్ కాకుండా జనరేషన్ ప్లాన్స్. అంటే మీరు ఎంతమందినైనా స్పాన్సర్ చేయొచ్చు, వాళ్ళు ఎంతమంది అంటే డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, లైక్ ఒక కోకోకోలా, ఒక పెప్సీ ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తాయో యాజ్ it is గా అలాంటి ప్లాన్ ఉన్నటువంటి కంపెనీ కనుక మనం చూజ్ చేసుకుంటే మనం ఈ Direct selling రంగంలో సక్సెస్ అవుతాము. నెక్స్ట్ వచ్చేసి పిల్లర్ ఆఫ్ the team. ఎక్కడైతే మనం పనిచేస్తున్నామో, ఏదైతే మనం Direct selling కంపెనీలో ఉన్నామో, మన యొక్క అప్లైనర్స్, మన యొక్క స్పాన్సర్స్ అన్న వాళ్ళు చాలా మెచ్యూర్ పర్సన్స్, మంచి ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు, డైరెక్ట్ సెల్లింగ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు కనుక మనతో పాటు ఉంటే 100% మనం సక్సెస్ అవుతాము. ముఖ్యంగా IMCలో నేను దాదాపు 4 సంవత్సరాల నుంచి చేయడానికి గల ప్రధాన కారణం మంచి కంపెనీ ప్రొఫైల్ బాగుంది, కంపెనీ ప్రొడక్ట్ బాగుంది, కంపెనీ ప్లాన్ అండ్ అదేవిధంగా మంచి అప్లైనర్స్ ఉన్నారు. కాబట్టి my dear friends, మీరు చాలా రోజుల నుంచి నెట్వర్క్ చేసి గ్రోత్ లేక ఎవరైతే బాధపడుతున్నారో మంచి కంపెనీ కోసం కాల్ చేయండి. తప్పకుండా మా టీం మీకు గైడ్ చేశారు. ఏపీ, తెలంగాణ.